హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అయిందండి టైము. ఈరోజు సాటర్డే. సో పూజ కోసం నేను రోజ్ ఫ్లవర్స్ అయితే కట్ చేసుకోవాలనుకున్నాను. కాకపోతే కట్ చేసే టైంలో మీకు ప్రూనింగ్ చేసేటప్పటికంటే రోజ్ ఫ్లవర్స్ ఎలా కట్ చేస్తే మనకి తొందరగా మళ్ళీ చిగుర్లు వచ్చి పువ్వులు ఎక్కువగా వస్తాయి అనేది నేను మీకు చూపించాలనుకున్నాను. సో అందుకోసమనే నేను ఫ్లవర్స్ కట్ చేయక ముందునే మీకు ఎలా కట్ చేస్తే ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి, నెక్స్ట్ చిగుర్లు ఎలా వస్తాయి అనేది నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం ఏదైనా సరే ఫ్లవర్ కట్ చేసేటప్పుడు రోజ్ ఫ్లవర్ అనే కాదండి, వేరే చెట్లకి ఏ ఎలాంటి ఫ్లవర్స్ అయినా, చామంతులు కానీ వేరే ఏ ఫ్లవర్స్ అయినా కానీ కట్ చేసుకునే ముందు మనం ఫస్ట్ ఫ్లవర్ దగ్గర నుంచి ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి కొమ్మ కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అలా కట్ చేయడం వల్ల మనకి చిగుళ్ళు అనేటివి ఎక్కువగా వస్తాయి. అంటే నార్మల్గా మనం ప్రూనింగ్ చేసినప్పుడు ఎక్కడైతే మనం ప్రూనింగ్ చేస్తామో అక్కడ ఒకటి లేదా రెండు చిగుళ్ళు వస్తాయి. అలా కాకుండా మనకి కొమ్మ గుబురుగా రావాలి అంటే మనం ఫ్లవర్ కట్ చేసే టైంలోనే కొంచెం కిందికి అంటే ఎక్కువ కొమ్మ తీసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, సో అక్కడ ప్రూనింగ్ చేసినప్పుడు మనం అక్కడ చిగుళ్ళు అనేటివి బాగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం ప్రూనింగ్ చేసే టైంలో కూడా ఎక్కువగా ముదిరిపోయిన ఆకులు, పండుబారిన ఆకులే కట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు కొద్దిగా కొమ్మ కూడా కట్ చేసామనుకోండి, అంటే ఎక్కడైతే కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవుతూ కొంచెం కొమ్మ పెరిగిందనుకో, ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ కొమ్మ పెరిగితేనే దాని చిగుళ్ళు కట్ చేసామనుకోండి, నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేటివి స్టార్ట్ అవుతాయన్నమాట. అంటే కొత్త కొమ్మలు అనేటివి వస్తాయన్నమాట. అలా కట్ చేసుకోవడం వల్లనే మనం గులాబీ చెట్లు కానీ లేదంటే వేరే ఏ చెట్లైనా సరే గుబురుగా పెంచగలమండి. ఇంకా పండ్ల చెట్ల విషయానికి వస్తే పండ్ల చెట్లు కూడా అంతే అండి. ఎప్పుడైతే కాపు అయిపోతాయో, కాపు అయిపోయిన తర్వాత ఆ కొమ్మల చివర్లు ఎప్పుడైతే మనం ప్రూనింగ్ చేస్తామో, ప్రూనింగ్ చేసిన ఒక వన్ వీక్ టెన్ డేస్కి అంతా కూడా దాని సైడ్కి రెండు చిగుళ్ళు, రెండు రెండు కొమ్మలు వస్తుంటాయి అన్నమాట. సో అలా రావడం అనేది ఎక్కువ కాయలు కాయడానికి కానీ ఎక్కువ పూలు పూయడానికి కానీ మంచి ఛాన్సెస్ అనేది ఉంటుందన్నమాట. చూసారా, ఇక్కడ నేను గులాబీ ఫ్లవర్ కట్ చేశాను. కట్ చేసే టైంలో ఒక ఫోర్ ఇంచెస్ కిందికి కట్ చేశాను, అంటే కొంచెం ఒక ఏళ్ళు పొడవు కిందికి కట్ చేశాను అనమాట. సో అలా కట్ చేసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ కొమ్మలు అనేటివి బాగా వస్తాయి, చిగుర్లు బాగా వస్తాయి అన్నమాట. తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనం జస్ట్ కొమ్మ కట్ చేస్తే సరిపోదండి. మనం కొమ్మ కట్ చేసి ఎప్పుడైతే చెట్టుకు ప్రూనింగ్ చేస్తామో అప్పుడు దానికి సరిపడా ఎరువు కూడా వేయాలన్నమాట. మనం ప్రూనింగ్ చేసే టైంకి చెట్టుకు మంచి ఎరువు అనేది అందాలి. అలాగే ఎక్కువగా వాటర్ కూడా వేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే ప్రూనింగ్ చేస్తామో ప్రూనింగ్ చేసిన వెంటనే మనం కొమ్మలన్నీ వాటర్తో తడిపేయాలి. ఇది ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఆ తర్వాత ఇంకొకటి చేయాల్సిన పని ఏంటంటే మొదల దగ్గర మనం మట్టి లూజ్ చేసి అందులో కొద్దిగా వర్మి కంపోస్ట్ కానీ లేదంటే ఎలాంటి ఎరువైనా మీ దగ్గర ఉన్న ఆర్గానిక్ ఎరువులు ఏవైనా కానీ అందులో కలిపేసామనుకోండి, మ కొమ్మలకి మంచి ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే తొందరగా చిగుర్లు వస్తాయి, కొమ్మలు కూడా ఎక్కువ వస్తాయి, ఆకులు గుబురుగా వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ మనం పాటిస్తేనే చెట్లను పెంచగలమండి. అంటే నార్మల్గా మనం చెట్టు గురించి కేర్ తీసుకుంటేనే కదా ఆ చెట్టు మనకి, మనం ఎంత కేర్ అయితే తీసుకుంటామో దానికి తగ్గ ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఈ గులాబీ చెట్లకు చూసారా మొగ్గలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గులాబీ చెట్టు అయితే నేను దీన్ని తీసుకొని ఒక టూ ఇయర్స్ పైన అయిపోయిందండి. కానీ ఎంత బాగా వస్తుంది చూడండి, చెట్టు కూడా చాలా పెద్దగా అయింది. ఇది ఫ్లవర్స్ కూడా సైజు చాలా పెద్దగా ఉంటాయి. ఎందుకు అంటే ఇన్ని రోజులైనా ఈ చెట్టు ఇంత స్ట్రాంగ్గా ఇంత బాగా ఫ్లవర్స్ పూయడానికి కారణం ఏంటి అంటే మనం తీసుకునే జాగ్రత్తను బట్టే ఆ చెట్లు పెరిగే విధానం ఉంటుందన్నమాట. ఈ కొమ్మ చాలా హైట్ కూడా వచ్చేసిందండి. చెట్టు కూడా చూసారా కింద నుంచి చాలా హైట్ ఉంది. దాని ఫ్లవర్స్ అయితే మాత్రం ఒక్కొక్కటి మన అరిచేయి వెడల్పు ఉంటాయన్నమాట. పూర్తిగా విరిగిన తర్వాత చేత్తో పట్టుకుంటే ఒక్కొక్కటి మన చేయి వెడల్పు ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న కొత్త చెట్లు కూడా అలానే ఉన్నాయండి. ఇవి కూడా మంచిగానే ఫ్లవర్స్ వస్తున్నాయి. ఓకే అండి, మరి చూసారు కదా మనకి చెట్టుకు తొందరగా చిగుర్లు రావాలి, ఎక్కువ చిగుర్లు రావాలి అంటే ఎక్కువ కొమ్మలు రావాలి, చెట్టు గుబురుగా ఉండాలి అంటే మనం ఫ్లవర్స్ కట్ చేసుకునేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ప్రూనింగ్ చేసేటప్పుడు కూడా ఎలా ప్రూనింగ్ చేయాలి అనేది నేను మీకు చెప్పాను. మరి ఇది పాటిస్తే మనం ఖచ్చితంగా చెట్టుని చాలా గుబురుగా మంచిగా పువ్వులు వచ్చేలాగా పెంచుకోవచ్చు అనమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.